సనత్ నగర్ E S I ఆసుపత్రిలో విషాదం చోటు చేసుకుంది. హాస్పిటల్ మరమ్మతులు చేస్తుండగా పైనుంచి పెచ్చులు పడి ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఎమర్జెన్సీ వార్డులో చికిత్స పొందుతూ భానుచందు అనే వ్యక్తి మృతి చెందాడు. మిగతా వారి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. మరమ్మతులు చేస్తుండగానే ఈ ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
సనత్ నగర్ E S I హాస్పిటల్లో విషాదం చోటు చేసుకుంది. హాస్పిటల్ మరమ్మతులు చేస్తుండగా పైనుంచి పెచ్చులు పడి ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారిని ఒక ఎమర్జెన్సీ వార్డు కూడా తరలించారు. అయితే ఇందులో చూస్తే మాత్రం ఒక వ్యక్తి మృతి చెందినట్లుగా దీనికి సంబంధించి మనకు లోపల నుంచి ఒక సమాచారం అందుతుంది. అయితే భానుచంద్ అనే ఒక వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటారు. అతను కాంట్రాక్టర్గా పనిచేస్తున్నారు. అతను చనిపోయినట్లుగా తెలుస్తుంది. మరొక నలుగురికి మాత్రము తీవ్ర గాయాలయ్యాయి. అంతేకాకుండా వారి పరిస్థితి కూడా కొంత విషమంగా ఉంది. ఈ యొక్క విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు ఇప్పటికే హాస్పిటల్ కూడా చేరుకున్నారు. చేరుకొని కన్నీరు పర్యంతం అవుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క మరమ్మతులు చేస్తుండగా పైనుంచి ఒక్కసారిగా ఈ యొక్క పెచ్చులు పడడము, అంతే దీనికి సంబంధించి అజాగ్రత్తగా దీనికి సంబంధించి పనులు నిర్వహిస్తున్నారని చెప్పి కూడా ప్రధానంగా ఆ యొక్క సిచ్యువేషన్ చూస్తుంటే మనకు అర్థమవుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ప్రజెంట్ మాత్రము ఇప్పటికే కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడికి హాస్పిటల్కి కూడా చేరుకున్నారు. చేరుకొని వారి యొక్క ఎవరైతే ఇక్కడ గాయపడ్డారో వారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడానికి కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి చూస్తే మాత్రము ఇందులో ఐదుగురికి తీవ్ర గాయాలు కాగా ఒకరు మాత్రము ఆ యొక్క చనిపోయినట్లుగా దీనికి సంబంధించి హాస్పిటల్లో నిర్ధారించారు. భానుచందు అని ఒక వ్యక్తి మృతి చెందినట్టుగా ఇప్పటికే దీనికి సంబంధించి డాక్టర్స్ కూడా చెప్పారు. అతని వయస్సు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు ఉంటుంది. నాగరాజు అనే ఒక కాంట్రాక్టర్ వద్ద ఈ యొక్క పని చేస్తున్నట్లుగా దీనికి సంబంధించి సమాచారం తెలుస్తుంది. అయితే మిగతా నలుగురు సంబంధించిన ఈ యొక్క హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీస్తున్నారు. అయితే వారి పరిస్థితికి మాత్రము ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పలేమని చెప్పి ప్రధానంగా దీనికి సంబంధించి డాక్టర్స్ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే హాస్పిటల్లో వారిని ఎవరిని కూడా లోపలికి పంపించలేని పరిస్థితి చూస్తున్నాము. కుటుంబ సభ్యులు మాత్రము తమ వారు ఎలా ఉన్నారో అని మాత్రం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఎందుకంటే తమ వారు బాగున్నారా లేకపోతే ఎలా ఉన్నారనే విషయము తెలియక మాత్రము కుటుంబ సభ్యులు యొక్క హాస్పిటల్ బయటనే పూర్తిగా ఏడుస్తున్న పరిస్థితి చూస్తున్న వారిని ఓదార్చడం కూడా ఎవరి తరం కూడా కావటం లేదు. అంటే హాస్పిటల్ సంబంధించిన మరమ్మతులు చేస్తుండగా దీనికి సంబంధించి అనుకోని యొక్క విషాద ఘటన కూడా చోటు చేసుకుంది. అంతేకాకుండా ఈ యొక్క మరమ్మతులు చేస్తుంటే మాత్రము కావాల్సిన జాగ్రత్త చర్యలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎక్కడా కూడా జాగ్రత్త చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇంత పెద్ద ఘటన కూడా చోటు చేసుకుందనేది మాత్రం ప్రధానంగా మనకు ఈ యొక్క సీన్ ఆఫ్ ఎఫెన్స్ చూస్తుంటే మనకు అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే మరో ఒక ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ ఈ యొక్క ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది మాత్రము చెప్పలేమని చెప్పి ప్రజెంట్ డాక్టర్ చెప్తున్నారు. కానీ ఒక వ్యక్తి మాత్రము భానుచంద్ అనే ఒక వ్యక్తి మృతి చెందినట్లుగా దీనికి సంబంధించి హాస్పిటల్లో డాక్టర్స్ కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.